Welcome to Purna Farms Agriculture funds. మీరు వీడియోలో చూస్తున్న దేశవాళీ ఆవుకు పుంగనూరు బుల్తో సిమెంట్ చేయిస్తే ఈ పుంగనూరు ఫిమేల్ కాఫ్ ఆడదూడ అయితే పుట్టింది. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా సఖినేటిపల్లి మండలం అప్పనరాముని లంక గ్రామం నుండి ఫ్రెండ్స్, మరి రైతు కొర్రా ప్రతాప్ చెందిన ఈ యొక్క నాటు ఆవుకు పుంగనూరు బుల్తో సిమెంట్ చేయిస్తే ఈ పుంగనూరు ఫిమేల్ కాఫ్ అయితే పుట్టింది. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే దీని ధర 65,000. ఇది ప్రజెంట్ సెకండ్ లాక్టేషన్ అంట, రెండవ ఈత. ఉదయం 2 లీటర్లు, సాయంత్రం 2 లీటర్లు పాలిస్తుందంట. ఇది డెలివరీ అయ్యి కూడా 50 డేస్ అవుతుందంట, 50 రోజులు అవుతుందంట. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు కొర్రా ప్రతాప్, నెంబర్ వచ్చేసి 9502047624. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా క్లారిటీగా కావాలనుకుంటే నేరుగా రైతుని అడిగి అన్ని విషయాలు తెలుసుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో మరొక వీడియోతో మళ్ళీ.